వేసవి సెలవులు ఈ తరం పిల్లలకు ఏం జ్ఞాపకాలను మిగులుస్తున్నాయి? సెల్ఫోన్ గేమ్స్ ఆడటమా? ఓటీటీ సినిమాలు చూడటమా? స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేయటమా? క్రికెట్ మ్యాచ్ వీక్షించడమా? ఇవి చేయడానికి వేసవి సెలవులే కానక్కర్లేదుగా. పైగా ఇవన్నీ ప్రతిరోజూ చేసేవే. మరి సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ ఏముంది అంటారా? కొందరు తమ పిల్లల్ని సమ్మర్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు. లేదా ఏదో ప్రత్యేక క్లాసులకు పంపుతున్నారు. పాపం ఏడాదంతా స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, హోం వర్క్లు అంటూ తిరిగిన పిల్లలకు మళ్లీ అలాంటి వాతావరణం కొత్తగా ఏం నేర్పుతుందో చెప్పండి. అప్పట్లో ఇలాగే ఉండేదా? ఒక ఇరవై ఏళ్ల కిందట వేసవి సెలవులంటే. నెలన్నర రోజులు సందడే సందడి. సెలవులు వస్తున్నాయంటే చాలు పిల్లలు, పెద్దలు అందరూ వెయ్యి కళ్లతో ఎదురు చూసేవాళ్లు. ఇప్పుడున్నట్లు వేడి, ఉక్కపోత అప్పుడు ఉండేవి కావు. కానీ వాటితో పాటు పచ్చళ్లు, మామిడిపళ్లు, చింతకాయలు, తాటి ముంజలు, ఐస్ క్రీమ్. అబ్బా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో. వేసవిలో ఎంత వేడి ఉన్నా ఆ ఉదయాలు మాత్రం చాలా బాగుండేవి. లేలేత సూర్యకిరణాలు మొహం మీద పడుతుంటే కళ్లు నలుపుకుంటూ నిద్ర లేచేవాళ్లం. స్నానం చేయడానికి నేరుగా ఊరి చివర్లో ఉండే చెరువుల దగ్గరికి వెళ్లేవాళ్లం. బాగా ఈత కొట్టేవాళ్లం. స్నేహితులతో కలిసి ఈత కొడుతుంటే సమయమే తెలిసేది కాదు. సమ్మర్ వచ్చిందంటే టేస్టీ టేస్టీ రస్నా తాగాల్సిందే. మధ్యాహ్నం ఎండ తీవ్రత ఎంతున్నా పరిగెత్తుకుంటూ షాపుకెళ్లేవాళ్లం. రస్నా ప్యాకెట్ కొనేవాళ్లం. అందులోని తెల్లని పౌడర్ని నీటిలో కలపగానే నీళ్లు నారింజ రంగులోకి మారిపోయేవి. అందులో చక్కెర కలుపుకుని తాగితే చల్లగా ఎంతో కమ్మగా అనిపించేది. సాయంకాలం ఊళ్లోని పిల్లలతో కలిసి మైదానానికి చేరుకుని ఆటల్లో మునిగిపోయేవాళ్లం. వాతావరణం చల్లబడినా అది ఎండాకాలం కదా చెమటలు జలపాతాల్లా కారేవి. చీకటి పడేంత వరకు ఆడుతూనే ఉండేవాళ్లం. ఇంటికెళ్లి స్నానం చేయగానే హాయిగా అనిపించేది. ఇక పడుకునేది ఆరుబయటే కాబట్టి చల్లగాలి వీచేది. పెద్దలే పిల్లలుగా అరుగుపై కూర్చుని పులి మేక, అష్టాచెమ్మా ఆడేవాళ్లు. ఊరి ముచ్చట్లంతా చెప్పుకునేవారు. ఆకాశంలో నక్షత్రాలు, చెట్లపై పక్షుల కూతలు, కొద్ది దూరంలోనే పశువుల పాకలు, గోవుల మెడల్లో గంటల చప్పుళ్లు అవేమీ నిద్రకు ఆటంకం కలిగించేవి కాదు. పైగా అవే మనల్ని నిద్రపుచ్చేవి. పరీక్షలు అయిపోగానే బ్యాగులు సర్దడం, కొత్త బట్టలు తీయడం అబ్బా ఆ హడావుడి అంతా ఇంతా కాదు. ఎందుకంటే అమ్మమ్మ ఊరికి వెళ్ళాలి కదా. రొటీన్ జీవితాన్ని అమ్మమ్మ ఊరు కలర్ఫుల్ చేసేది. స్వచ్ఛమైన గాలి, పక్షుల కిలకిలా రావాలు ఊళ్ళోకి ఆహ్వానించేవి. సొంత ఊళ్ళో కన్నా అమ్మమ్మ ఊళ్ళోనే స్నేహితులు ఎక్కువ ఉండేవారు. అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. ప్రతిరోజు రాత్రి అమ్మమ్మ కథలు చెప్పేది. ఎండాకాలం సెలవులు అయిపోతున్నాయంటే ముందుగానే అమ్మమ్మ మన కోసం ఊరగాయలు, వడియాలు, అప్పడాలు చేసేది. వాటిని బ్యాగ్ నిండా నింపేసేది. అక్కడ నుంచి ఊరికి రావాలంటే చాలా బాధ అనిపించేది. అమ్మమ్మను, ఆ ఊరిని వదిలి రావడానికి మనసొప్పేది కాదు. వేసవి అంటే అన్నిటికన్నా ముందు గుర్తొచ్చేది మామిడి పళ్ళు. ఫ్రెండ్స్తో కలిసి తోటకు వెళ్ళి దొంగతనంగా తెంపుకుని తెచ్చేవాళ్ళం. నేరుగా చెట్టు మీద పండిన మామిడి పళ్ళను తింటుంటే ఆహా, అమృతంలా ఉండేది. మొర్రి పళ్ళు అనేవి కూడా ఉండేవి. అడవిలో నుంచి తెంపుకొచ్చి ఊళ్ళో రూపాయికి డబ్బాల్లో అమ్మేవారు. వాటిని తిన్నాక ఆ గింజలను ఎండబెట్టి వాటిని పగలగొట్టి ఆ పలుకులను కూడా తినేవాళ్ళం. ఇప్పుడు అంత ఓపిక ఎవరికీ ఉండట్లేదనుకోండి. అలాగే గడ్డకట్టిన పెప్సీలను కూడా అమ్మేవారు. పెప్సీ ఐస్ క్రీమ్ తినేటప్పుడు ఫస్ట్ చాలా రుచిగా అనిపించినా చివరకు అందులో తీపి అంతా అయిపోయిన తర్వాత చప్పగా మారిపోవడంతో సగం తిని పడేసేవాళ్ళం. చిన్నప్పుడు వేసవి సెలవుల్లో మీరు కూడా ఇలాంటివి ఎన్నో అనుభూతి చెంది ఉంటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.